నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు. సార్తో మాట్లాడి మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
Sir, gastric problem. So ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎప్పుడు ఛాతిలో మంట, సో ఏం తినాలన్నా ఇబ్బంది పడుతూ సో ఉంటూనే ఉంటుంది కదా సార్. అయితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎలా తగ్గించుకోవాలి అంటే బయట ఇంగ్లీష్ మెడిసిన్స్ కాకుండా జనరల్ గా మన ఇంట్లోనే ఆయుర్వేదం చిట్కాలతో ఎలా తగ్గించుకుంటే మంచిది అంటారు?
ఇప్పుడు మనం జనరల్గా ఏంటంటే గ్యాస్ సమస్య ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోవాలి. పావులో ఎప్పుడైతే జీర్ణరసాల గురించి అంటే రకరకాలైనటువంటి ఎనిమల్స్ పైన స్టడీ చేసిన తర్వాత మనకి అసలు జీర్ణ రసాలు అంటే ఏంటి, ఆయుర్వేదంలో చెప్పినటువంటి జాఠరాగ్ని అంటే ఏంటో మనకు అర్థమైంది చెప్పాలంటే. సో ఆయుర్వేదంలో చెప్పినటువంటి జాఠరాగ్ని అనేటటువంటిది మనకు ఊహాజనితంగా అనిపించినప్పటికీ పావులో కనిపెట్టినటువంటి జీర్ణరసాలకు సంబంధించిన ఎక్స్పెరిమెంట్లను తీసుకొచ్చి కనుక చేసినట్లయితే జీర్ణ రసాలు అనేటటువంటివి ఆహారాన్ని జీర్ణం చేయడంలో ఎలాంటి అంటే ఎలాంటి ఎలాంటి కీలక పాత్ర వహిస్తాయో మనకంతా అర్థమైపోయింది. అంటే ముఖ్యంగా ఏదైనా ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు ముందు మనం నోట్లో నుంచి ఫస్ట్ లాలాజలంతో కలిసిపోతుంది. లాలాజలంతో కలిసిన తర్వాత మొదటి దశ అది అది మనం మింగుతాం. మింగినప్పుడు స్టమక్ లోకి వెళ్ళిపోతుంది. అక్కడ హైడ్రోక్లోరిక్ యాసిడ్ అంటే జీర్ణరసం, మొట్టమొదటి రెండో జీర్ణరసం మనకు అక్కడ నాలిక సలైవాతో చేసినటువంటి మొదటి దశ నుంచి రెండో దశలోకి ఎంటర్ అవుతాం. రెండో దశలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మూడో దశలోకి ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు ముఖ్యంగా లివరు ఉత్పత్తి చేసేటటువంటి, ప్యాంక్రియాస్ ఉత్పత్తి చేసేటటువంటివి, తర్వాత ఇట్లాంటివన్నీ కూడా స్ప్లీన్ ఉత్పత్తి చేసే జీర్ణరసాలు, పిత్తాశయం నుంచి విడుదలైన పిత్తరసాలు, ఇవన్నీ కూడా కలిసిపోయి ఆహారాన్ని ఒక ముక్కలు ముక్కలుగా కైల తర్వాత ముక్కలు ముక్కలుగా ఇంకా విడగొట్టేసేసి ఇంకా చిన్న చిన్న పార్టికల్స్ చేసిన తర్వాత శరీరంలోకి చిన్న ప్రేగులు అబ్జర్వ్ అవుతుంది. ఇదంతా తెలిసిన స్టోరీ. ఈ దశలో మనకి ఎప్పుడైతే ఆహారము జీర్ణం కావడానికి ఎక్కడ ఇబ్బంది పడుతుందో ఆ ఇబ్బంది పడేటటువంటి అంశాలలో ఆయుర్వేద వైద్యం అనేది అద్భుతంగా ఉంది. ముఖ్యంగా జీరకాజరిష్ట, జీరకాజరిష్ట అనేటటువంటిది మనం జీలకర్ర నుంచి తీసినటువంటి ఒక ఇది. సో వాములో నుంచి తీసినటువంటి ఆల్కలైడ్స్ అనేటటువంటి చాలా చాలా కాలం నాటికి ఇట్లాంటి ఆ మనకు మందులు అనేటటువంటి ఆయుర్వేదంలో మనకు ఉన్నాయి. కాకపోతే ఏమిటంటే అవి లిక్విడ్ ఫామ్ లో ఉన్నాయి. అవే కాకుండా అవిపత్తికర చూర్ణము, భాస్కర్ లవణ చూర్ణము, ఆ ఇట్లాంటివి కూడా మనకి ఎంతో అద్భుతమైనటువంటి ఔషధాలు. అంటే నిజంగా చెప్పాలి అంటే మీరు ఆ ఔషధాన్ని వేసుకున్న వెంటనే మరుక్షణం మీద దాని యాక్షన్ పనిచేస్తుంది. వచ్చిన నమ్మకం ఏంటంటే మనకు ఈ జలసిల్ లాంటి మందులు వాడుకోవడం అలవాటు అయిపోయింది కాబట్టి అవి మందులు రెగ్యులర్ గా వాడడం, ఎంత అసిడిటీ వచ్చిందంటే జలసిల్ వాడాల్సిందే అనేటటువంటి కాన్సెప్ట్ లో మనం ఫిక్స్ అయినాం కాబట్టి ఇలాంటి ఔషధాలు వాడలేదు కాబట్టి వాడి యొక్క పనితీరు మనకు తెలియదు. వాస్తవానికి ఆహారంలో ఎప్పుడైతే కానీ గ్యాస్ లాంటిది వస్తున్నట్లయితే ముఖ్యంగా భాస్కర్ లవణ చూర్ణం కనుక మజ్జిగలో కలుపుకొని కనుక తీసుకున్నట్లయితే మనకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వెంటనే వెను వెంటనే వేసుకున్న వెంటనే మరుక్షణమే కనిపిస్తాయి.
అవును.
తర్వాత ఈ వాముతో తయారయ్యేటటువంటి అర్కము, అర్కం కూడా మనకు బయట మార్కెట్లో దొరుకుతా ఉంది. అంటే లిక్విడ్ ఫామ్ లో ఉంటుంది. దాన్ని కొంచెం వాటర్ కలుపుకొని తీసుకున్నట్లయితే పొట్టలో వచ్చే నొప్పి తగ్గుతుంది. తర్వాత మహాశంఖవటి, శంఖవటి అనేటటువంటి టాబ్లెట్స్ అనేటువంటి పొట్టలో నొప్పి తగ్గించడానికి పనికొచ్చేటటువంటి ఔషధాలు ఉన్నాయి. సో ఇట్లాగా లివర్ ను స్టిమ్యులేట్ చేసి ఎక్స్ట్రా అంటే వాటి యొక్క రసాలను తెప్పించగలిగినటువంటి ఆయుర్వేద ఔషధాలు కూడా ఉన్నాయి అన్నట్లు. ఇట్లాంటి వాటిపైన కొన్ని కోట్ల రూపాయలైన టర్న్ ఓవర్ అనేది జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా చెప్పాలంటే ఈ లివర్ బూస్టర్స్, లివర్ స్టిమ్యులెంట్ గా పనిచేసేటువంటి ఆయుర్వేద ఔషధాలు కూడా ఎన్నో ఉన్నాయి. సో కాబట్టి ఇట్లాంటి ఔషధాలను వాడుకుంటూ ముఖ్యంగా ఆహార పదార్థాలలో ముఖ్యంగా ఏంటంటే ఏ ఆహార పదార్థం తింటే మనకు గ్యాస్ వస్తుందో, ఏది డైజెషన్ అవ్వట్లేదో, మనం ఎక్కువగా సంక్లిష్టమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా వాటిని నివారించుకొని మనం కొంచెం ఆహారం మళ్ళీ డైజెషన్ చేసుకునే స్థాయి వచ్చేంత వరకు కొంచెం ఓపిక పట్టుకుని ఆహార పదార్థాలపైన ఒక కంట్రోల్ ఉన్నట్లయితే ముఖ్యంగా
గ్యాస్ వస్తుంది. అవును. అంటే ఎలాంటి ఆహార పదార్థాలు సార్? అంటే జనరల్ గా నాన్ వెజ్ తీసుకోకూడదా?
అంటే పదార్థంగా ఏంటంటే నాన్ సి నాన్ వెజ్ తీసుకోవద్దు తీసుకోవచ్చు అనే విషయం కాదు అక్కడ. మనకు ఒక ఆహారం డైజెషన్ చేసుకోవడానికి శరీరం కష్టపడుతున్నట్లయితే ఆహారం డైజెషన్ చేసుకునే స్థాయి వరకు కొంచెం వెయిట్ చేసుకొని ఔషధాలు వాడుకొని మన యొక్క పర్ఫార్మెన్స్ ను, లివర్ యొక్క పర్ఫార్మెన్స్ ను ఇంప్రూవ్ చేసుకొని తర్వాత మళ్ళీ ఆహార పదార్థాలు బ్యాక్ టు పెవిలియన్ వచ్చినట్లయితే బాగుంటుంది.
అవును.
మనం ఏంటంటే రోగం తగ్గక ముందే ఓ పక్క జెలసిల్ టాబ్లెట్లు వాడుకుంటూ రెండో రెండో పక్క నేను నాన్ వెజ్ తింటాను, లేకపోతే నేను వేపుళ్ళు తింటాను, మరొకటి తింటాను అంటే లివర్ పనిచేయకుండా పోయేటటువంటి ఆస్కారం ఉంది.
తింటాను.
అసలు ఈ రోజు అసలు ఆర్గాన్స్ పనిచేయకుండా ఎందుకు పోతున్నాయి అంటే ఆర్గాన్స్ పైన విపరీతమైనటువంటి ఒత్తిడి ఉండడం వల్ల జరుగుతా ఉంది.
అవును అవును.
సో కాబట్టి ఆర్గాన్స్ పైన ఒక లెవెల్లో ఒత్తిడి ఉన్నప్పుడు ఆయుర్వేద ఔషధాలను వాడుకొని ఆయుర్వేదంతో ఆ రోగాన్ని తగ్గించుకొని, అంటే అసిడిటీ కానివ్వండి, గ్యాస్ట్రిక్ సమస్య కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అక్కడ ఒక ఆర్గాన్ అనేటటువంటి తన యొక్క తన తన యొక్క పెర్ఫార్మెన్స్ ను ఇంప్రూవ్ చేసుకోలేకపోతుంది కాబట్టి ఆ సమస్య వస్తూ ఉంది.
తగ్గించుకొని. అవును.
ఆ పెర్ఫార్మెన్స్ చేసుకోవడానికి కావాల్సినటువంటి టైంని ఇచ్చి తగ్గించుకొని మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అయిన తర్వాత మనం ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే అద్భుతంగా మనం ఈ గ్యాస్ సమస్యను కానివ్వండి, అసిడిటీ సమస్యను కానీ తగ్గించుకోవచ్చు.
రిజల్ట్స్.
అంటే అసిడిటీ సమస్య రా
అసిడిటీ, గ్యాస్ట్రిక్ రెండు ఒకటేనా సార్?
అంటే గ్యాస్ట్రిక్ అనేటటువంటిది ఏంటంటే మనకు గ్యాసు, నొప్పి, అల్సరేషన్. అంటే పొట్ట లోపల మనం ఫండస్ లోపల చూసుకున్నట్లయితే గ్యాస్ట్రోస్కోపీ చేసుకున్నట్లయితే చిన్న చిన్న టైనీ అల్సర్స్ ఉంటాయి.
అవును అవును.
టైనీ అల్సర్స్ అంటే అర్థం ఏంటి అంటే లోపల ఉండేటటువంటి గ్యాస్ట్రిక్ లేయర్ పైన అల్సరేషన్ రావడం, మైన్యూట్ అల్సరేషన్ రావడం.
ఉమ్.
ఈ మైన్యూట్ అల్సరేషన్ వచ్చినప్పుడు జరిగేటటువంటి ప్రక్రియనే ఈ గ్యాస్ట్రిక్ సమస్య.
ఉమ్.
ఇంకోటి కూడా ఏంటి అంటే మనకు తీసుకునేటటువంటి లోపల ఉండేటటువంటి యాసిడ్ సమస్య, టైంకి అన్నం తినకపోవడము, తిన్నా కానీ కావాల్సినటువంటి గ్యాస్ట్రిక్ జ్యూసెస్ రాకపోవడము, ఇట్లాంటి అంటే హైపర్ కానీ హైపర్ అసిడిటీ కానీ లేకపోతే యాసిడ్ అనేది లో లెవెల్లో ఉండడం కానీ ఇట్లాంటివి కూడా మనం ఆహార పదార్థాలలో అంటే సమయానికి తీసుకోకపోయినా కానీ వచ్చేటటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి వల్ల జరిగేటటువంటి ఇబ్బందులు అన్నట్లు. ఈ ఇబ్బందుల వల్ల శరీరంలో జరిగేటువంటి మార్పుల వల్ల వచ్చేటటువంటి ఇది.
ఉమ్.
మనం సమయానికి రెండు గంటలకు అన్నం తిందాం అనుకుందాం, రెండు గంటలకు తినలేని పరిస్థితి వచ్చింది అనుకోండి, మూడు గంటల వరకు ఏమవుతుంది, యాసిడ్ ఫామ్ అవుతుంది.
ఉమ్. అవును.
సో కాబట్టి శరీరంలో అల్సరేషన్ రావడానికి ఆస్కారం ఉంది పొట్టలో.
ఉమ్.
కాబట్టి అట్లాంటి అంటే మనం ఆహారం సమయానికి తీసుకోకపోవడం, వేళకు తీసుకోలేకపోవడం, ఇట్లాంటి కారణాల వల్ల వచ్చేటటువంటి సమస్యలు అవి.
పోవడం.
కాబట్టి ఆ సమస్యలను హీల్ చేసుకొని తర్వాత మళ్ళీ మనం ఆహారం అలవాట్లను కనుక కోపప్ చేసుకొని ఒక పద్ధతి ప్రకారం కనుక మనం మళ్ళీ ఆహారం తీసుకున్నట్లయితే ఆ రోగాన్ని పూర్తిగా తగ్గించుకునే ఆస్కారం ఉంది.
Yes, right sir, thank you.